బాబాయ్, నువ్వు తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా బాగా యాక్టివ్గా మీరు పార్టిసిపేట్ చేసిళ్ళు. మరి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే కూడా ఈ రోజులలో చాలా కష్టం అవుతున్నది. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా కాంపిటీషన్ చూస్తే కూడా చాలా తీవ్రంగా ఉన్నది. సో మరి ఆ నేపథ్యం ఎట్లా కొనసాగింది నేపథ్యం కూడా. సో ఇప్పుడు కొంచెం జాబ్ సాధించాలంటే కొంచెం సింపుల్గా ఏమన్నా ట్రిక్స్ లాంటివి ఏమన్నా ఉంటాయా?
తెలంగాణ ఉద్యమంలో మేము చాలా పార్టిసిపేట్ అయినాం. సకల జనుల సమ్మె చేశాము, ఎంతో పోరాడినాం మన తెలంగాణ కొరకు. మరి గవర్నమెంట్ జాబ్స్ సాధించాలంటే కూడా ఎప్పటికీ మన కరెంట్ అఫైర్స్ చదవాలి, పేపర్స్ చదవాలి, అన్ని ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ రాయాలి మనం. కాబట్టి అప్పుడు మనం సాధించాలంటే ఏదైనా సాధించగలుగుతాం. జాబ్ రాదంటే ప్రతి ఒక్క ఎగ్జామ్ రాయాలి, అప్పుడే మనం సాధిస్తాం. కాబట్టి సాధించలేము అని అనుకో, నిరాశ పడకూడదు. కంపల్సరీ గవర్నమెంట్ సాధించగలుగుతాం. ప్రతి ఒక్క ఎగ్జామ్ మనం రాస్తూ ఉండాలి. ఏ నోటిఫికేషన్ పడ్డా కానీ మనం ఎగ్జామ్స్ రాయాలి.
అంటే కష్టపడి మనం ప్రిపరేషన్ అయ్యి స్ట్రాటజీతోని టైం టేబుల్ పెట్టుకుంటే ఖచ్చితంగా జాబ్ కొట్టచ్చు అంటావు.
తప్పకుండా గవర్నమెంట్ జాబ్ కొట్టచ్చు. ప్రతి ఒక్క ఎగ్జామ్ రాయాలి, అప్పుడే మనం నాలెడ్జ్ పెరుగుతుంది. మనకు పేపర్ చూడాలి, కరెంట్ అఫైర్ కూడా ఎప్పటికీ చదవాలి.
ఇప్పుడు కాంపిటీషన్ ఉన్నా కూడా భయపడకుండా చేయొచ్చు.
అసలే భయపడదు, దేనికి భయపడద్దు మనం.
అంటే కొంతమంది నిరాశతో ఉంటారు కదా పిల్లలు రాదు.
అసలే నిరాశపడద్దు, నిరాశ పడకూడదు మనం.
ఓకే.
ఎందుకంటే ఏ ఎగ్జామ్ అయినా రాస్తూ పోవాలి మనం. ఏ రోజు ఒకరోజు గవర్నమెంట్ జాబు కంపల్సరీ కొడతారు. మీరు కొట్టము మేము అని నిరాశ పడకూడదు. కంపల్సరీ గవర్నమెంట్ జాబు సాధిస్తారు పట్టుదల ఉంటే.
కానీ టైం టేకింగ్.
కానీ టైం ఉంటుంది, కొద్దిగా టైం పడితే ఓపిక ఉండాలి. కానీ కంపల్సరీ గవర్నమెంట్ జాబ్ సాధిస్తారు.
సో విన్నారుగా మిత్రులారా, అంటే నాతో పాటు కూడా చాలామందికి ఎట్లా అంటే పర్టికులర్గా గవర్నమెంట్ జాబు లక్ష్యం ఉంటుంది, తప్పకుండా నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలని. సో కొంతమంది ఏంటంటే నిరాశలో ఉండి మనకు వస్తుందో రాదో, ఈ కాంపిటీషన్ ఎట్లున్నదో, సిలబస్ ఎట్లున్నదో, ఇవంతా కూడా భయపడుతూ ఉంటారు. సో మా బాబాయ్ మాటల్లో కూడా విన్నారు కదా, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ కూడా మరి మనకు మంచి విలువైనటువంటి సలహాలు, సూచనలు, వారి అమూల్యమైనటువంటి సమయాన్ని కూడా మనకు కేటాయించారు. కాబట్టి తప్పకుండా మనం కూడా ఆ సజెషన్స్ తీసుకుంటే మనకు కూడా బాగుంటుంది.